మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంపై జిల్లా కలెక్టర్ వెంకట మురళి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జిల్లాలో ఈ పథకం అమలు తీరుపై ఆయన సమీక్షించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం సమర్థవంతంగా అమలు చేయాలని కలెక్టర్ వెంకట మురళి సూచించారు.
చేస్తాం. Not only district level, ఇది స్టేట్ లెవెల్లో రివ్యూ జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు అండ్ డిప్యూటీ సీఎం గారు కూడా వీటిని క్రిటికల్గా రివ్యూ చేస్తారు. ఇప్పటికే డైరెక్టర్ పంచాయతీరాజ్ కూడా డైలీ కమ్యూనికేషన్లో ఉన్నాడు ఆల్ కలెక్టర్స్కి. So I request all of you, all M P D Os and A P Os, దీన్ని మీరు this is your target. ఈ టార్గెట్ని ఎవ్రీ డే అచీవ్మెంట్ చేసుకోండి. మీరు హండ్రెడ్ డేస్కి టార్గెట్ అన్నప్పుడు డివైడెడ్ బై హండ్రెడ్, మీరు డివైడెడ్ బై నైంటీ డేస్ అని వేసుకొని ఒక రోజుకు ఎంత వస్తుంది అనేది లెక్కేసుకొని ఆ రోజువారీ అచీవ్మెంట్ ఉండాలి. లేదు మళ్ళీ నెలకు ఒకసారి మనం చెక్ చేసుకుంటే నెలవారీ అచీవ్మెంట్ అనేది ఉండాలి. All A P Os and other officers, అట్లనే లైన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా మీకు సంబంధించినటువంటి మీ మీ వర్క్స్లో డీప్ ప్రోగ్రెస్ తీసుకొని రండి. మెయిన్గా జాబ్ కార్డ్స్ లేని వాళ్ళ మీద నేను ఈరోజు మీకు ఏదైతే చెప్పానో దాని ప్రకారంగా గ్రామ సభలు పెట్టుకొని విత్ ఇన్ టెన్ డేస్ లోపల జాబ్ కార్డు ఒక్కరు కూడా లేని వాళ్ళు అనేవాళ్ళు ఉండకూడదు. వాళ్ళందరినీ కూడా మీరు జాబ్ కార్డ్స్ ఇవ్వండి. జాబ్ కార్డ్స్ ఇచ్చేసాము, అయిపోయింది మా పని, ఇంకా మేము పని చూపించే అవసరం లేదని కాకుండా షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ని ఐడెంటిఫై చేసి వర్క్స్ అన్నీ కూడా పెట్టుకొని ఇన్నోవేటివ్గా కూడా మీరు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళందరికీ హండ్రెడ్ డేస్ వచ్చేటట్టు, మీ యొక్క యావరేజ్ మ్యాండేజ్ అనేది హయ్యెస్ట్ ఉండేటట్టు, అట్లనే మీ యొక్క యావరేజ్ వేజ్ అనేది కూడా హయ్యెస్ట్ ఉండేటట్టు, ప్రతి మండలిది కూడా మన స్టేట్ కన్నా కూడా హయ్యెస్ట్లో ఉండేటట్టు మీరు చూసుకోండి. బయటకు ఎక్కడన్నా మాకు తెలిసింది.